Then Andhra Pradesh chief minister, I think it was Chandrababu Naidu garu, he inaugurated అది అక్కడ ఇక్కడ ముచ్చుమర్రి నుంచి they enhance the capacity and inaugurated and took more water from Srisailam which suppose to come to us. Okay, anyway, this this is only matter of record. Will go to next next one. మరి ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ గమనించాలి, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు సుదీర్ఘంగా ఏకాంత చర్య చర్చలు చేసుకున్నారు. ఎస్, చెప్పిండ్రు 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 ఏకాంత ఏకాంత నాకు చెప్పారు. ఓకే, ఏ ఏకాంత చర్చలు జరిపిర్రు, గంటలు గంటలు మాట్లాడుకున్నారు, హలాయి బలాయి చేసుకున్నారు, you know biryani తిన్నారు, ఐదారు గంటలు మాట్లాడినారు. Entire media was reporting, they are discussing river water sharing. దయచేసి గమనించాలి, అనేక సందర్భాల్లో బిర్యానీ తింటారు, గంటలు గంటలు మాట్లాడతారు. వాళ్ళు కలిసినప్పుడల్లా తెలంగాణకి రివర్ వాటర్ షేరింగ్లో అన్యాయం జరుగుతుంది. Now I just tell you, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ డేట్స్ విజిట్ చేసిన ప్రగతి భవన్ కూడా మీకు ఇస్తాం. ఆ తర్వాత ఇంకొంత లాస్ట్లో ఇంకొంత ప్రూఫ్ కూడా ఇస్తాం మీకు. జగన్మోహన్ రెడ్డి గారు no we
Sir
okay we stand by what we show, we stand by that.
sir sir Mini mini minister గారు మినిస్టర్ గారు మినిస్టర్ గారు.
Okay, నేనేమంటున్నా, సభ్యులందరూ తెలవాలి, బీఆర్ఎస్ సభ్యులు తెలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ రికార్డ్ వాళ్ళ శాసనసభలో కేసీఆర్ చాలా గొప్పోడు, కేసీఆర్ చాలా గొప్పోడు, వాళ్ళ నీళ్ళు కూడా మనకి ఇస్తున్నారని చెప్పి పొగిడిండు. You need you need any more proof? You need any more proof? You need any more proof? Anyway, now అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నదీ జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆనాటి కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న యూపీఏ రివర్ వాటర్స్లో రివర్ వాటర్ ఇష్యూస్లో తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఇతర ఇష్యూస్లో కూడా తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఉంటే they can protect their water rights అనుకుంటే వీళ్ళ అధికారంలోకి వచ్చి పదేళ్ల పాటు ఇంకా డ్యామేజ్ చేశారు. ఇప్పుడు ఉదాహరణకి G O two nought three dated fifth May twenty.